హాయ్ అండి అందరికీ. రీసెంట్గా కేఏ పాల్ ప్రెస్ మీట్ నిర్వహించి నారా లోకేష్ మీద అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్రస్థాయి పదజాలాన్ని ఉపయోగించడం జరిగింది. వాడు వీడు అనే పదజాలాన్ని కూడా ఉపయోగించడం జరిగింది. అయితే ఈ స్థాయిలో కేఏ పాల్ రెచ్చిపోయి మాట్లాడుతున్నా, ఈ స్థాయిలో లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని అవమానించినా కానీ మరి ఎందుకు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు కేఏ పాల్ మీద చర్యలు తీసుకోవట్లేదు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా ప్రెస్ మీట్ నిర్వహించారు కేఏ పాల్. ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఏపీలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది. ఆ లోకేష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి చాలామంది వైసీపీ కార్యకర్తలను, చాలామంది ఇన్నోసెంట్ పీపుల్ని కూడా కేసులు పెట్టి వేధిస్తున్నారు అని చెప్పేసి కేఏ పాల్ మాట్లాడటంతో సహా లోకేష్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని వాడు వీడు నువ్వెవడు లోకేష్ అన్నట్లుగా మాట్లాడటమే జరిగింది. అయితే ఈ స్థాయిలో కేఏ పాల్ గారు ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నా కానీ మరి కేఏ పాల్ మీద కేసులు పెట్టి ఎందుకు లోన్ అయ్యట్లేదు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. అయితే మనకు వస్తున్న సమాచారం ఏంటి అంటే కేఏ పాల్ అనే వ్యక్తి ఒక డబ్బున్న వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే కేఏ పాల్ ఒకప్పుడు బోయింగ్ 747లో దిగిన వ్యక్తి, అంటే ప్రపంచ దేశాధినేతలతో కూడా సంబంధం ఉన్న వ్యక్తి. అయితే ఇప్పుడు ఆయన క్రేజ్ తగ్గిపోయినా కానీ ఆయన దగ్గర అనేవి చాలా డబ్బులు అయితే ఉన్నాయి, దాదాపు చాలా డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర, కేఏ పాల్ దగ్గర. ఒకవేళ కేసులు పెట్టి కేఏ పాల్ని టార్గెట్ చేసినా కానీ కేఏ పాల్ రెండో రోజు మూడో రోజు మళ్ళీ బయటకు వస్తాడు, మళ్ళీ యథావిధిగా ప్రభుత్వాన్ని తిడతా ఉంటాడు, లోకేష్ని తిడతా ఉంటాడు. అయితే ఇలాంటి సందర్భంలో కేఏ పాల్ మీద కేసులు పెట్టి ఇట్లా అంత రచ్చ చేసుకునే కన్నా ఏదో ఒక పిచ్చోడు వాగుతుండు అనే అట్లా వదిలేసినట్లయితే ఇట్లా ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నట్లయితే మనకి ఇది తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కేఏ పాల్ ఈ స్థాయిలో ఇంత రచ్చ చేస్తున్నా కానీ మరి ప్రభుత్వం ఎందుకు, ప్రభుత్వం తరపున కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఎందుకు కేఏ పాల్కి వ్యతిరేకంగా మాట్లాడిపోతున్నారంటే కేఏ పాల్ వ్యాఖ్యలకు రియాక్ట్ అయితే అనవసరంగా కేఏ పాల్కి పబ్లిసిటీ ఇచ్చినట్లు అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటున్నారని తెలిసి మనకైతే తెలుస్తా ఉంది. ఈ యొక్క ఇష్యూలో.